ఏందమ్మా ఇది వినపడుతుందా? వాయిస్ దగ్గరకు రా. ఇది మీ ఇల్లు ఉండే ఉరుస్తుంటే కూలగొట్టిందా? ఇది ఏంది ఉరుస్తుంది?
ఊరిసింది, అంతమంది ఖరాబ్ అయింది. ఇక తమ్మిన వాళ్ళు అటు కట్టుకున్నా అంటే కూలిపోయిన ఇల్లు ఆయన కట్టుకున్నాడు, మేము కొట్టి అది చేసుకున్నాము.
ఇప్పుడు అదంతా మీదే కదా అదంతా?
మాదే. ఆ రేకులు, అది దేవుని రూము, అదంతా మాదే. ఇక్కడ ఇక్కడ నుండి అక్కడ వరకు మనది బేస్మెంట్ వరకు ఇది మా
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇదంతా. ఇదంతా. రేవంత్ రెడ్డి గారు, ఇగో ఈ ఇల్లు సర్పంచ్ లావణ్య కుమార్ వాళ్ళ ఇల్లు, గ్రామస్తులు అంతే కదా, వాళ్ళే కదా. ఇప్పుడు ఇల్లుందా ఇంకోటి వీళ్ళకేమన్నా?
లేదు లేదు.
లేదు కదా. మీది ఎవరు? మైసమ్మ తండా. అయ్యో ఇదే మేము ఈ ఊరికి వచ్చినా ఇప్పటిదాకా అదంతా చూసిరు కదా. సో ఇందిరమ్మ ఇల్లు ముఖ్యమంత్రి ఏం చెప్తున్నారంటే ఊక దుంపుడు ఉపన్యాసాలు కొట్టుకుంటే ఏం చెప్తున్నారు, పేదోళ్ళకి అందరికీ ఇస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు. మరి ఇక్కడ వీళ్ళకి ఇల్లు లేదు. నువ్వు చేసిన ఘనకార్యానికి 2 ఎకరాలు అమ్ముకున్నారు, అవి మితి పైసలకే అయింది, అసలు అట్లనే ఉన్నాయి. మరి ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయమంటావు? మరి నీ పార్టీ వాళ్ళు అయితేనే ఇస్తారట, మరి లేకపోతే ఇయ్యరట. ఈయన ఒకసారి మీకు సోయి ఉంటే, మీకు హోష్ ఉంటే ముఖ్యమంత్రి ఇగో చూడు సర్పంచులు
వీళ్ళు మబ్బుకుంట తండ సార్, వీళ్ళు కూడా తండ పక్క పడతాను
సార్ మా మబ్బులు
మీ పక్క పడతాండనా?
మరి అడుగు
సార్.
ఈ 5 తండాలు కలిపి ఏమైనా మీ సర్పంచ్ని గిట్ల వదిలేసిరు, ఆగం వదిలేసిరేంది మీ సర్పంచ్ను?
సార్ పరిస్థితి ఏం చేద్దాం, ఆయన 2 ఎకరాల భూమి అనుకుంటూ సర్పంచ్ అయిన ఆయన రోడ్లు శాంక్షన్ చేసి బిల్లులు పెట్టి బిల్లు కూడా రాలేక ఆయన సత్తాం సార్. అట్లా అది పరిస్థితి.
బిల్లులు ఇస్తలేరా?
ఏడొచ్చింది సార్ ఇలా ఇంకా
ఇప్పుడు బంద్ అయిన బడిలా, బంద్ అయిన బడి నడుస్తుండేనా మరి?
ఆ స్కూల్ బంద్ అయింది సార్, బంద్ ఆయన స్కూల్లోనే ఉంటాడు ఆయన. ఇవాళ నిన్న మన చనిపోతే చచ్చిపోయాడు కనుక అంతే.
మొన్నటి నుంచి, మొన్న చచ్చిపోయిన కాడికెళ్ళి బంద్ అయిన బడిలో బడిది పేపర్ కు రాగానే ప్రభుత్వం ఎంత స్పందించిందంటే ఒక 4 టీచర్లను పంపించిందట. ఇప్పుడు అదే నడుస్తున్న బడికి పంపించినట్టు నువ్వు టీచర్లు పంపించి నువ్వు వెంటనే ఖాళీ చేయాలి ఇక్కడికి వెళ్ళని చెప్పి చెప్తున్నారట. అరే ఊర్లలో నీకేమన్నా నీ ఏమన్నా మహిళ హైదరాబాద్ లో ఉన్నట్టుగా నీకు ఇల్లు ఇక్కడ దొరుకుతాయా, కిరాయికి దొరుకుతాయి అనుకుంటున్నావా? మరి అది బంద్ చేసినావు కదా బడి, నీకు ఇక్కడ గురించి చెప్తున్నావు. పోచంపల్లి మండల్లో మేము పోయి అదేంది సల్లోనిగూడెంలా మేము పోతే బీహార్ వాళ్ళు కాంట్రాక్టర్ సంబంధించిన వాళ్ళు వచ్చి ఆ బడిలలో కూర్చొని ఇగో ఇట్లా మందు సీసాలు బట్టి, ఈ వీడియోలు పోయిన సంవత్సరం చూపించినాం మేము, మందు సీసాలు పట్టుకొని ఇట్లా పెట్టుకొని చూపించారు. కళ్ళు బాటిల్లు మందు సీసా పట్టుకొని మీద దావతులు చేసుకుంటారు వాళ్ళు. వీళ్ళు నీడలేక బందైన బడిలో ఒక్కరోజు ఉంటే బో మీకు వచ్చి ఒకటే అది ఖాళీ చేయి ఖాళీ చేయని మాట్లాడుతున్నారట. వీళ్లకు వెంటనే నీ పార్టీ నా పార్టీ అని కాదు, ఏ పార్టీ అయినా వాళ్ళు తెలంగాణ ప్రజలు, వాళ్ళు కూలిపోయిన ఇల్లు కాబట్టి ఇక్కడ వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు, నీ ఇందిరమ్మ రాజ్యం అని ఉట్టిగా పొంగనాలు కొట్టుడు కాదు. ఇగో చూడు, మైసమ్మ తాండా అంటే దేవుని పేరు మీద ఉన్నటువంటి తాండాలు దరిద్రం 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 ఉన్నది.
తండ చరిత్ర తండ ఉంది.
దేవుని పేరు ఉన్నటువంటి తాండా మీద ముఖ్యమంత్రి రూపంలో ఒక దరిద్రం జమైంది. పోషమ్మ మైసమ్మ గ్రామ పోలేరమ్మ వానొస్తే గంగమ్మ వారు వనములో సారమ్మ సిబ్బి పూల నడుమ గౌరమ్మరా, ఆడబిడ్డల జాడ బతుకమ్మరా అంటే ఇగో తెలంగాణ బతుకమ్మ పరిస్థితి కన్నీటి గాథ లెక్క, కన్నీటి శోకం లెక్క అయిపోయి కూర్చొని ఇక్కడ కాదు, వీళ్ళు హైదరాబాద్ దానికి వస్తారు. ఏ ధర్నాలు పెడితే ఆ ధర్నాలు, నువ్వు పెట్టిన ధర్నాకు వచ్చిర్రు, మొన్న పెట్టిన ధర్నాకు కూడా వచ్చి మొత్తుకుంటున్నారు. కానీ వీళ్ళు మానవత్వం తోటి నువ్వు ఆలోచించి, ఇంకోటి వీళ్ళ హక్కు అది, వీళ్ళకి రావాల్సిన పైసలు వీళ్ళ హక్కు, వీళ్ళ పైసలు వీళ్ళకు రావాలి. నువ్వు ఇయ్యాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. వెంటనే నువ్వు ఇది ఇచ్చిన తర్వాతనే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కు పోవాలి. లేకపోతే మీరందరూ ఒక పని చేయరు ఇక్కడ ఇండిపెండెంట్ గా ఏ పార్టీలకు సంబంధం లేకుండా. ఎందుకంటే ఇంత ముందున్న పార్టీ 2.5 సంవత్సరాలు వాళ్ళదే పని చేసిరు, 18 నెలలు వీళ్ళు ఇదే పని చేసిరు కదా. ఇండిపెండెంట్ గా నిస్వార్థంగా పైసలు ఇవ్వకుండా ఓట్లు వేసినట్టుగా నిస్వార్థంగా ఉండేటువంటి నాయకత్వాన్ని ఇక్కడ ఎన్నుకుంటే రేపు పొద్దుగాల ఎమ్మెల్యేలు ఎంపీలు అంటోళ్ళు ఎవరైనా మంచోళ్ళు అక్కడ పోతారు. లేకపోతే ప్రజలు అమ్ముడు పోతే ఇగో గిట్నే అవుతుంది. వాళ్ళకేంది, ఓ 500 ఇస్తే అయిపోయి, 1000 రూపాయలు ఇస్తే అయిపోయి, జనంకి ఏది ఎటు పడితే అటు ఓట్లు వేస్తారు అనేది జనం మీద బద్నాం లేపుతున్నారు వాళ్ళు. ఒక అటువంటిది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజల మీద ఉన్నదని చెప్పి చెప్తున్నా. ఏమ్మా? అమ్మా, ఏంటిది ఇక్కడ రామ్మా. అయ్యో, మీరందరు పని చేసుకుంటారా తల్లి? ఇటు రాండి, ఇక్కడ రాండి. అయ్యో, అందరు ఇక్కడ రాండి, ఇక్కడ రాండి, ఇక్కడ రాండి. ఇక్కడ రాండి. ఇక్కడ రా. ఆ? ఇక్కడ రా.
ఏమన్నారు వాళ్ళు? అడుగుతారు, ఉన్న వాస్తవాలు చెప్పరా, మాకు ఇల్లు ఉన్నాయి, జాగాలు ఉన్నాయి, ఉన్నాయని చెప్పుతారు.
అమ్మా, మీ సర్పంచ్ బాధలేని తల్లి, జర చెప్పుర్రి ఎవరైనా.
ఆయనకి ఇల్లు లేదు సార్.
ఆ? ఇట్రా, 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 ఇట్రా. ఆ?
నిన్ననే వచ్చిండు ఆడికి.
నిన్ననే వచ్చి దాన్ని ఉన్నందుకు ఇట్లా చేస్తాను ఇక. ఏం చేస్తాను పాపం, ఒక 10 రోజుల పాటు ఉంది.
10 రోజుల పాటు ఉంది, 3 రోజులు ఉంది.
ఆగా జాగా ఉన్నది ఆయనకు కట్టుకుంటున్నాం ఆయన ఎంత ముందు.
అదే, అదే. ఎవరు, ఎవరు?
నా కొడుకు.
నీ కొడుకా? మీ చెత్త పరిపాలనలా మీ స్వార్థపు రాజకీయాలకు ఇగో ఇట్లా తెలంగాణ తల్లులు ఇట్లా ఏడ్చే కాడికి వస్తుంది. ఏడవకు తల్లి, ఏడవకు, మేము ఉన్నాం, మేము మాట్లాడుతున్నాం. ఇగో ఏడ్చే కాడికి వచ్చింది. ఇగో ఈ కుమార్ సర్పంచ్ భర్త, వాళ్ళ అమ్మ సర్పంచ్ అత్తమ్మ ఈమె. ఇగో చూడు వీళ్ళ పరిస్థితి ఎట్లుందో చూడు. ముఖ్యమంత్రి, నువ్వు ఓట్లు వేయించుకునే ముందు వాళ్ళ బిల్లులన్నీ క్లియర్ చేస్తా అన్నావు, వాళ్ళ బిల్లులు క్లియర్ చేస్తలేవు. నువ్వు ఈ పాపాన్ని నీ నెత్తి మీద వేసుకోకు. నువ్వు నీ కుటుంబ సభ్యులు ఎవరు ఉంటే దయచేసి చూడండి. మీ పిల్లలు, మీ బిడ్డగినుంటే చెప్పమ్మా తల్లి, మీ నాయనకు చెప్పు. గిట్ల వీళ్ళని గోసపుచ్చుకోకమని చెప్పు. ఆత్మహత్యలు అవుతున్నాయి తెలంగాణలో, సర్పంచ్ల పాడెళ్ళేస్తున్నాయి. వాళ్ళు కట్టుకున్నటువంటి శ్మశాన వాటికలల్లా వాళ్ళు శవాలైపోయి కాలుతున్నారు. ఇది బంద్ చేయాల్సిన అవసరం ఉన్నది. చెప్పుర్రి మా ఇంట్లో రేవంత్ రెడ్డికి, ఆయనకు జర తెలివి లేకుండా.